So hi guys, Pushpa two సినిమాని ఫ్లాప్ చేస్తా అన్నారు. పుష్ప టూ సినిమా ఆడదు, పుష్ప టూ సినిమా తొక్కేస్తాం, మెగా ఫ్యాన్స్ ని చాలా ఘోరంగా అల్లు అర్జున్ ఫ్యాన్స్ ట్రోల్ చేస్తున్నాం, మేము ఈ సినిమాని బ్యాన్ చేస్తామన్నారు. కట్ చేస్తే బాహుబలి టూ రికార్డ్ కూడా లేపేసింది. ఈ వీడియోలో ఏం మాట్లాడుకుందాం అంటే Pushpa two movie collection report కావచ్చు, ఇప్పటి వరకు పుష్ప టూ సినిమా ఎన్ని రికార్డుని లేపేసింది, ఇంకా మన పుష్ప టూ సినిమా ఎన్ని రికార్డుని లేపబోయేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. లేపబోయేది అని ఎందుకు అన్నానంటే కొంచెంలో అయితే కొన్ని రికార్డ్స్ అయితే మిస్ అయిందని చెప్పుకోవచ్చు. అది కూడా ఒక ఐదు ఆరు ఒక మూడు కూడా లేదు, కేవలం అంటే కేవలం రెండు సినిమా రికార్డ్స్ అయితే మిస్ అయిందని చెప్పుకోవచ్చు. అదేంటో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Pushpa two total box office collection వచ్చేసరికి ఒక వెయ్యి ఏడు వందల అరవై ఒకటి కోట్ల గ్రాస్, షేర్ వచ్చేసరికి ఎనిమిది వందల నలభై కోట్ల షేర్ అయితే కలెక్ట్ చేసినాయని చెప్పుకోవచ్చు. షేర్ ప్రకారంగా బాహుబలి టూ సినిమాని బ్రేక్ చేసిన, ట్రేడ్ ప్రకారంగా బాహుబలి టూని షేర్ ప్రకారంగా బ్రేక్ చేసిన, గ్రాస్ ప్రకారంగా అయితే బ్రేక్ చేయలేకపోయిందని చెప్పుకోవచ్చు. ఇంకా ముప్పై కోట్ల గ్రాస్ వచ్చి ఉంటే ఈజీగా బాహుబలి టూ రికార్డ్ అయితే లేచిపోయి ఉండేది. ఇది ట్రేడ్ అంటున్న విషయం, అంటే ట్రేడ్ ఇలా అంటున్న.